నేను తీస్తున్నాను.
ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ ప్రసన్న వెంకటేశాయ నమః. ఈరోజు ప్రత్యేకంగా మా తర్వతి రమేష్ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుల ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడ సమావేశమయ్యాం. కారణం రకరకాల పరిస్థితులు.
కొంచెం పెద్ద మాట.
ఈ పరిస్థితులను బట్టి ఇప్పుడు మన ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మేమంతా వెన్నుదన్నుగున్నాం, మేమంతా ఆయన ఆధ్వర్యంలో నడుస్తున్నామని క్లారిటీగా పబ్లిక్ తెలియటానికి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేశాం. అందులో అభ్యంతరం లేదు. ఈరోజు కూడా ఉదయం మన కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి రెండు వేల ఇరవై ఆరు నూతన పాలకవర్గ సమావేశం ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. అందులో నేను ఆయనకి మొట్టమొదటిలోనే చెప్పా, అన్న రెండు టర్మ్స్ నేను గత ప్రభుత్వంలో పనిచేశాను, మూడోసారి యాజ్ పర్ ఎండోమెంట్స్ రూల్స్ ప్రకారం ఎవరన్నా అని చెప్పా, లేదంటే మా కుటుంబంలో ఎవరో ఒకరు పేరు ప్రపోజ్ చేయండి, నేను తెస్తానా నేను చేస్తాననే మాట చెప్పి ఆ ప్రకారం మూడు రోజులు పట్టుదలగా ఉండి స్పెషల్ జీవో అంటే సీఎం ఒక ఆర్గనైజేషన్కి వెళ్ళి వాళ్ళకి అన్నీ నచ్చజెప్పి నాకు అవసరము, అటువంటి వ్యక్తి నాకు ఆ దేవస్థానం చైర్మన్గా కావాలని చెప్పి ఆయన దగ్గరుండి ఆ యొక్క స్పెషల్ జీవోని తీసుకొచ్చినప్పుడే ఆయన మా యొక్క ఆర్యవైశ్యులకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వటము, తద్వారా ఆ పనులు చేయించుకోవటం ఆయనకే చెల్లిందని మీకు సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఈరోజు కొండబిట్రగుంటలో ఏదో నామకే వాస్తే కాకుండా గత ఆరు నెలల నుంచి ఆయన జెట్ స్పీడ్లో పనులు చేయిస్తూ మమ్మల్ని అందరినీ ఆ యొక్క కార్యక్రమాలకి వెనక నుండి చేయూతనిస్తూ స్వయంగా పర్యవేక్షిస్తూ ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ఆరు నెలల్లో పది కోట్ల రూపాయల పనులు జరిగాయి. రేపు ఇరవై ఒకటో తేదీ అక్కడ రథశాల నిర్మాణం అయిపోయింది, ప్రారంభోత్సవం. తర్వాత ఈయన స్వయంగా మాట్లాడి మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేత రెండు కోట్ల రూపాయల నిధులు ఖర్చు పెట్టించి ఈ కోనేరు నిర్మాణాన్ని పూర్తి చేయించారు. అది కూడా రేపు ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకి ప్రారంభోత్సవం జరుగుతుంది. అక్కడ గత పాలకం మేము ఉన్నప్పుడు భోగోలు వాసి అమెరికాలో ఉండే నివాసం ఉండే బచ్చు కృష్ణకుమార్ వారి అక్క అమరా చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఎనభై లక్షల రూపాయలు ఆయన నిధులు ఇచ్చి అన్నదాన సత్రాన్ని పూర్తి చేయడం జరిగితే ఆయన దానికి సంతోషపడి నిన్న స్వామివారి కళ్యాణం పైన జరగటానికి చాలా ఇబ్బందులు ఉన్నాయని ఎమ్మెల్యే గారు ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆయన స్పందించి రెండు కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి అది రేపు ఇరవై ఒకటో తేదీ నిర్మాణం పూర్తి అవుతుంది. ఆ రోజు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకి స్వామివారి కళ్యాణంతో పాటు దాన్ని ప్రారంభోత్సవాలు జరుపుకొని నూతనంగా ఈ నిర్మించినటువంటి ఈ మూడు రేపు ఇరవై ఒకటో తేదీ మన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని ప్రారంభోత్సవాలు జరుపుకుంటున్నాయి. ఇది చిన్న పని కాదు, సామాన్యమైన విషయం కాదు. ఎంతో పట్టుదల ఉండాలా, స్వామివారి అనుగ్రహం ఉండాలా అనేది నా వయసుకి నాకు అర్థమవుతా ఉంది. ఆయన పట్టుదల చూసి మేమే ఆశ్చర్యపోతుంటాం ఒక్కోసారి. ఆయనకుండే టైము, ఆయనకుండే ఎన్నో పనుల్లో ఆ యొక్క దేవస్థానాన్ని నిత్యం పర్యవేక్షించి నిత్యం దాని గురించి మాట్లాడటం అనేది చిన్న పని కాదు. అది ఎంతో పట్టుదల ఉండాలా, పూర్వజన్మ సుకృతం ఉండాలా, ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలా. కాబట్టి మేము అందరం కూడా, అంటే మా వర్గం అంతా కూడా, మా కులస్తులు కూడా చాలా వరకు ఆయన పట్ల అంకిత భావంతో ఉన్నారు. ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మా తర్వాతి రమేష్ గారికి అయితేమి, మా మిగతా ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ అయితేమి ఒక రకమైన ఆయన పట్ల అంకిత భావంతో ఉన్నారని మళ్ళీ మరీ మరీ ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియపరుస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి తర్వాత రమేష్కి మరి ఒకసారి మన ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి కూడా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై హింద్.